శ్రీకృష్ణుడి తలపైన నెమలి పింఛం ఎందుకు పెట్టుకుంటాడో తెలుసా? సీతారాములు వనవాసం చేస్తున్నప్పుడు ఒకరోజు సీతాదేవికి విపరీతమైన దాహం వేస్తుంది. శ్రీరాముడు చుట్టుపక్కల చూస్తూ నీళ్ళ కోసం వెతుకుతాడు. కానీ ఎటు చూసినా కూడా శ్రీరాముడికి తాగునీరు దొరకదు. అలా చాలాసేపు అడవిలో వెతుకుతూ వెతుకుతూ అలసిపోతాడు. ఏం చెయ్యాలో తెలియక రాముడు ధ్యానానికి కూర్చొని జపం చేస్తాడు. ఓ అడవి దేవుళ్ళారా, ఎక్కడ నీళ్లు ఉన్నాయో అక్కడికి దారి చూపించండి అని వేడుకుంటాడు. అప్పుడు అక్కడికి ఒక నెమలి వచ్చి రాముడితో, నా వెనక రండి, ఈ పక్కనే ఒక పెద్ద జలాశయం ఉంది, నేను మీకు మార్గం చూపిస్తాను. కానీ ఈ మార్గం చాలా కష్టంగా ఉంటుంది. ఒక్కసారి కన్ను మూసినా కూడా నేను ఎటువైపు వెళ్తున్నానో కూడా మీరు కనుక్కోలేరు. అందుకే ప్రతి 10 అడుగులకు ఒకసారి నేను నా నెమలి ఈకని క్రిందకి వదులుతాను. మీరు దాన్ని చూస్తూ నా వెనకాలనే రండి అని చెబుతుంది. దానికి రాముడు సరే అని నమస్కరించి నెమలి వెనకాలే వెళ్తాడు. నెమలి తన ఈకలని మామూలుగా ఎవ్వరి కోసం వదలదు. అది ఒకవేళ ఈకలని వదిలింది అంటే త్వరలోనే చనిపోబోతుంది అని అర్థం. అలా దట్టమైన అడవిలో నెమలి ఈకలను వదులుతూ వెళ్తుంటే రాముడు అదే దారిలో దాని వెనకాలే నడుచుకుంటూ వెళ్తాడు. చివరకు ఆ నెమలి ఒక పెద్ద జలాశయం దగ్గరికి తీసుకొని వెళ్తుంది. ఈకలు అన్నీ వదిలివేయడంతో ఆ నెమలి రాముడి కళ్ళల్లోకి చూస్తూ అక్కడికి అక్కడే కుప్పకూలిపోతుంది. అప్పుడు శ్రీరాముడు బాధపడుతూ, నా కోసం ప్రాణత్యాగం చేశావు కదా, నీ రుణం ఎప్పటికైనా తీర్చుకుంటాను అని మాటిస్తాడు. శ్రీరాముడు తనువు చాలించిన తర్వాత శ్రీకృష్ణుడిలాగా జన్మించినప్పుడు చిన్న పిల్లాడిలాగా ఉన్నప్పుడు ఒక నెమలి ఈక క్రింద పడిపోవడం చూసి దానిని తలపైన పెట్టుకుంటాడు. అలా శ్రీరాముడిగా ఇచ్చిన మాటని శ్రీకృష్ణుడిగా తీర్చుకుంటాడు.